రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త ఇక్కడ చూసుకోవచ్చు. రైతు భరోసా డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. మీరందరూ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. మీ అందరి ఖాతాల్లో ఈరోజు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇంకొక 10 నుంచి 20 నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. స్పష్టంగా ప్రభుత్వం అనేది క్లియర్ చేయడం కూడా జరిగింది. అమౌంట్ అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి మీరందరూ కొద్దిసేపు ఆగి చెక్ చేసుకొని నాకు డబ్బులు వచ్చాయా లేవని చెప్పేసి తప్పకుండా కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. అలానే ఇక్కడ అమౌంట్ విషయంలో మీ అందరికీ ఇంకొక క్లారిటీ కూడా ఇవ్వాలి నేను. ఏంటిదంటే ప్రభుత్వం ఇక్కడ Rythu Bandhu డబ్బులు ఏవైతున్నాయో ఆ అమౌంట్ అనేవి కేవలం ఇక్కడ సాగు చేసే భూములకు మాత్రమే ఇస్తున్నారనమాట. యాసంగి సంబంధించి ఎవరైతే రైతు భరోసా డబ్బులు రాలేదో ఇప్పటివరకు వీళ్ళందరికీ డబ్బులు అయితే ప్రభుత్వం జమ చేస్తుంది. ఇప్పుడు తాజాగా ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 వరకు అందరికీ విడుదల చేస్తుందన్నమాట. తప్పకుండా మీ అందరి ఖాతాల్లో ఈ రోజైతే డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత నాకు తప్పకుండా ఒక కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలానే ఇక్కడ మీకు ఇక్కడ వరి పంటకి 500 రూపాయలు అయితే మనకైతే బోనస్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. వ్యవసాయ కూలీలకు వచ్చేసి ఎకరానికి 12,000 అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. రైతులకి, రైతు కూలీలకు వచ్చేసి ఎకరానికి 15,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట ప్రభుత్వం వచ్చేసి. అలానే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీకు ఇంకా ఏదైనా అమౌంట్ పడాల్సింది ఉంటే తప్పకుండా మీకు ఎన్ని ఎకరాల వరకు పడ్డది, ఎంతవరకు ఆగిపోయిందని చెప్పి కూడా ఒక కామెంట్ చేస్తే మీకు ఎందుకు ఆగిపోయిందని చెప్పేసి కూడా నేను దానికి వివరంగా అయితే చెప్తాను. అలానే మీ యొక్క జిల్లా పేరు కూడా అయితే కామెంట్ పెట్టండి. చాలామంది జిల్లా పేర్లు పెట్టట్లేదు. ఏ జిల్లా నుంచి మీరు చూస్తున్నారని చెప్పి జిల్లా పేరు, మీకు ఎన్ని ఎకరాల వరకు పడాలి అని చెప్పి కామెంట్ పెడితే తప్పకుండా నేను చెక్ చేసి మీ అందరికి చెప్తాను ఎప్పుడు అమౌంట్ వస్తాయని. ఈరోజు మధ్యాహ్నం లేదా సాయంత్రం లోపు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడగానే నాకు కామెంట్ చేసేయండి. ఓకే, అందరికి అర్థమైంది అనుకుంటున్నా. Thanks for watching. Thank you guys.